లోను కాన్సెప్టు నేను ఈరోజు మీ ముందు ప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. లోన్ అనగానే చాలామందికి ఆసక్తి ఉంటుందండి. లోను ఎంత ఆసక్తిని కలిగిస్తుందో, ఎంత ఉత్సాహాన్ని ఇస్తుందో అంత రిస్క్ కూడా పెడుతుంది. లోన్ తీసుకోవటం ఎంత అవసరమో లోన్ తిరిగి పే చేయటం, చెల్లించటం కూడా అంతే అవసరం. బయట సమాజంలో లోన్ తీసుకోవాలంటే మీరు బ్యాంకుల్లో అయితే లోన్ తీసుకోగలిగిన పరిస్థితి సాధారణమైన ప్రజలకి లేదు. షూరిటీలు చాలా తతంగా ఉంటుంది. ప్రైవేటు వ్యక్తుల దగ్గర లోన్ తీసుకుందాము అనుకున్నట్లయితే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రోజున మార్కెట్లో ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఎవ్వరు కూడా లోన్ అంత త్వరగా ఇవ్వరు. ఒకవేళ ఇస్తే షూరిటీ పెట్టాలి, ఆస్తి వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసేయాలి. ఉదాహరణకి యాభై లక్షల ఆస్తి నాకుంది, నాకు ఐదు లక్షలు కావాలి. ఇప్పుడు నేను లోన్ కోసం వెళ్తే నా ఆస్తిని వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాలి నా ఖర్చులతోటి. నా ఖర్చులు పెట్టి యాభై లక్షల రూపాయల ఆస్తి ఆయన పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తే వాళ్ళు మనకి ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. ఒకవేళ నేను కట్టలేకపోతే ఐదు లక్షల రూపాయలకి యాభై లక్షల రూపాయల ఆస్తి వదులుకోవాల్సిందే. ఇది ఈ రోజు మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజున ప్రతి చోట లోన్ అనేది మనిషి జీవితంలో అత్యవసరంగా మారిపోయిందండి. మీరు ఒక సెల్ ఫోన్ కొనాలంటే లోను, ఒక టీవీ కొనాలంటే లోను, ఒక ఫ్రిడ్జ్ కొనుక్కోవాలంటే లోను, ఒక ఏసీ కొనాలంటే లోను, ప్రతిదీ లోన్ అండి. మార్కెట్లో మీరు ఎంక్వైరీ చేయండి, డబ్బులు పెట్టి కొనటం కంటే లోన్లో తీసుకోవటం ఎక్కువ. వెహికల్స్ అండి, మీరు ఏ వెహికల్ అనేది అండి లోన్ లేకుండా వెహికల్ కొనటం లేదు. లోన్ అనేది మనిషి జీవితంలో అంతర్భాగంగా మారిపోయింది, అంత అవసరంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో ఐసా లోను మీ ముందుకు తీసుకొచ్చింది. ఐసాలో లోన్ ఎలా ఉంటుందని అంటే, మనకి ఈ లోన్ కాన్సెప్ట్లోకి మన ఐడి వెళ్ళాలి అంటే ఈ కామర్స్ బిజినెస్ కాన్సెప్ట్లో, వర్కింగ్ కాన్సెప్ట్లో ఫైవ్ నైంటీ నైన్లో మనం వర్క్ చేస్తుంటాం కదండి. అక్కడ మన అప్గ్రేడ్ వ్యాలెట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మనం ఉంచగలగాలి. ఈ లోన్ తీసుకోవాలన్నా, ఈ లోన్ కాన్సెప్ట్లో ఇన్కమ్ ఎర్న్ చేయాలన్నా మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. అసలు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క పని ఏంటంటే ఈ కామర్స్ బిజినెస్ కాన్సెప్ట్లో ఉన్నటువంటి అప్గ్రేడ్ వ్యాలెట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు మనం ఉంచగలిగితే మీ అప్గ్రేడ్ వ్యాలెట్లో రెండు వేల ఐదు వందలు ఉండయి, మీ ప్లాన్ యాక్టివేట్ అవుతుంది. ఆ ప్లాన్లో మీ ఐడి ఎనేబుల్ అవుతుంది, కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఇది ఏడు రకాల ఆదాయాలు ఉన్నాయండి. అంటే బైనరీ కాన్సెప్ట్ని, యూని లెవెల్ కాన్సెప్ట్ని మిక్స్ చేయటం ద్వారా తయారు చేయబడినటువంటి కాన్సెప్ట్, అందుకని హైబ్రిడ్ కాన్సెప్ట్. ఇక్కడ మీ ఐడి లోపలికి వెళ్తుంది. మీ తర్వాత వచ్చిన ఐడీలు మీకు లెఫ్ట్ రైట్ రాగానే మీకు రెండు వందల యాభై రూపాయలు పెయిర్ ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ పెయిర్ ఇన్కమ్ ఎంత? రెండు వందల యాభై రూపాయల దగ్గర మొదలై ప్రతి లెవెల్కి యాభై రూపాయలు మైనస్ అవుతూ వెళ్తుంది. యాభై రూపాయల దగ్గర ఆగి పదిహేను లెవెల్స్ వరకు ఇన్కమ్ వస్తుంది మనకి. లెవెల్లో రెండు వందల యాభై రూపాయలు ఒక పేరుకి వచ్చింది అనుకోండి. సెకండ్ లెవెల్లో రెండు పేర్స్ ఉన్నాయి. ఇక్కడ ఎంత కట్ అవుతుంది? యాభై రూపాయలు కట్ అవుతుంది, అంటే రెండు వందల రూపాయలు వస్తుంది. రెండు వందలు ఇంటూ రెండు అంటే నాలుగు వందలు, నాలుగు వందలు రెండు వందల యాభై, ఆరు వందల యాభై రూపాయలు మీకు ఇక్కడ ఇన్కమ్ అనేది వస్తుంది ఈ మూడు పేర్స్ మీద. మూడో లెవెల్లో నూట యాభై రూపాయలు పేరుకి వస్తుంది. ఈ విధంగా యాభై రూపాయల దగ్గర నిలబడుతుంది పదిహేను లెవెల్స్ వరకు. ఇలా వెళ్తే పదిహేను లెవెళ్ళు కంప్లీట్ అయ్యేసరికి మనకు వచ్చే ఆదాయం టోటల్ పెయిర్ ఇన్కమ్ వచ్చి పదహారు లక్షల నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై రూపాయలండి. ఇది వచ్చిన తర్వాత ఇది విత్డ్రా అవుతుంది కదండి. ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల కల్లా మీ వ్యాలెట్లో ఉన్న అమౌంట్ విత్డ్రా అయ్యి పర్సనల్ వ్యాలెట్కి వెళ్ళిపోతుంది. అంటే విత్డ్రా అయితే పదహారు లక్షల మీద మీకు ఫోర్ పర్సెంట్ అంటే అరవై ఐదు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు. పది మంది మీద వస్తే ఆరు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు వస్తుంది. అంటే ఫస్ట్ లెవెల్లో పది మంది ఉంటే మీకు మీకు వచ్చే ఇన్కమ్ ఆరు లక్షల యాభై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు ఫస్ట్ లెవెల్లో విత్డ్రాల్ ఇన్కమ్ అండి. సెకండ్ లెవెల్లో నలభై ఒక్క లక్ష నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. థర్డ్ లెవెల్లో రెండు కోట్ల నలభై ఆరు లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. ఫోర్త్ లెవెల్లో పదహారు కోట్ల నలభై ఒక్క లక్ష అరవై ఐదు వేల రూపాయలు వస్తుంది. ఫిఫ్త్ లెవెల్లో ముప్పై రెండు కోట్ల ఎనభై మూడు లక్షల ఇరవై వేల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. అంటే ఇక్కడ పదహారు లక్షల నలభై ఒక్క వెయ్యి ఆరు వందల యాభై రూపాయలు అనేది గ్యారంటీగా వస్తుంది. ఎందుకని? ఈ టీముని మీరు చేయటం లేదు, ఈ టీముని మిషన్ చేస్తుంది. రావటానికి టైం ఎంత టైం పడుతుంది అనేది మనం చెప్పలేం, కానీ ఈ ఇన్కమ్ వచ్చుద్దని గ్యారంటీగా చెప్పచ్చు. టోటల్ ఇన్కమ్ ఎంత అండి? యాభై రెండు కోట్ల పద్దెనిమిది లక్షల డెబ్బై వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు టోటల్ విత్డ్రాల్ ఇన్కమ్ అండి. నెక్స్ట్ మనం రెండు వేల ఐదు వందల రూపాయలు వెహికల్ అడ్వాన్స్ కింద మనం కట్టామండి. ఈ వెహికల్ ఎప్పుడు తీసుకుంటాం? మీకు ఇందాక చెప్పుకున్నటువంటి మ్యాచింగ్ ఇన్కంలో తొమ్మిదో లెవెల్ కంప్లీట్ అయితే మనకి ఎలక్ట్రికల్ స్కూటర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక బెనిఫిట్ వచ్చింది. నెక్స్ట్ మనకి లోను, ఈ కాన్సెప్ట్ లోన్ కాన్సెప్ట్ కదండి. ఇక్కడ లోను తీసుకోవాలి అంటే షూరిటీ, బయట అయితే షూరిటీ ఉండాలి, ఇక్కడ షూరిటీ లేదు. బయట అయితే ఈఎంఐ ఖచ్చితంగా కట్టాలి, ఇక్కడ ఈఎంఐ కట్టాల్సిన అవసరం లేదు. అంటే ఈ రెండు లేవు అంటే, ఈ రెండు ఎప్పుడైతే ఉండవో ఇక్కడ రిస్క్ లేదు. అర్హత చూస్తుందండి. అంటే షూరిటీ బదులు ఏం చూస్తామంటే ఇక్కడ అర్హత అంటే మీకు లోన్ రావాలంటే మీరు పదో లెవెల్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ లోన్ ఇవ్వటం జరుగుతుంది. ఇది అర్హత. ఇక్కడ గ్లోబల్ ఆటో పూల్ సిస్టంలో మిషన్ చేస్తుంది కాబట్టి ఇది గ్యారంటీగా అవుతుంది. ఆటో పూల్ మెథడ్లో పదో లెవెల్ ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి లోన్ చార్ట్లోకి తీసుకెళ్ళి అక్కడ లోన్ ఎలిజిబిలిటీ అనేది ఇస్తుంది. ఓకే, ఎలిజిబిలిటీ వచ్చింది. ఇప్పుడు లోన్ తీసుకోవాలంటే ఏంటి? మనం వచ్చిన తర్వాత మన తర్వాత వచ్చే ఐడీలు రెండు మన కింద లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి పడగానే లోన్ అనేది రిలీజ్ అవుతుంది. ఇరవై వేల రూపాయలు లోన్ ఇస్తారండి, ట్వంటీ థౌజండ్. ఇది మనం తిరిగి పే చేయాల్సిన అవసరం లేదు. కానీ రికవరీ ఎలా చేస్తుంది కంపెనీ అంటే, నాలుగు ఐడీలు మీ సెకండ్ లెవెల్లో వస్తే మీకు యాభై వేల రూపాయల లోన్ వస్తుందండి. మీకు ఇచ్చిన ఇరవై వేల రూపాయల లోను కట్ చేసి రికవరీ చేసుకొని ముప్పై వేల రూపాయలు మీకు మీ వ్యాలెట్కి ఇవ్వటం జరుగుతుంది. అంటే మీకు నెక్స్ట్ లోన్లో ముందిచ్చిన లోను యొక్క అమౌంట్ని రికవరీ చేసుకుంటుంది. అంటే ఇక్కడ అర్హతని షూరిటీగా, రికవరీని కూడా నెక్స్ట్ లోన్లో అమౌంట్ రికవరీ చేస్తూ రికవరీ కూడా చేస్తుంది. ఈ విధంగా మూడో లెవెల్కి మీకు లక్ష పదివేలు వస్తుంది. యాభై వేల రూపాయలు కట్ చేసి అరవై వేల రూపాయలు మీ వ్యాలెట్కి ఇస్తారు. నాలుగో లెవెల్లో పదహారు మంది వస్తే రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు లోన్ వస్తుంది. లక్ష పదివేల రూపాయలు కట్ చేసుకొని ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు మీ వ్యాలెట్కి ఇవ్వటం జరుగుతుంది. ఫిఫ్త్ లెవెల్ కంప్లీట్ అవ్వగానే నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు లోన్ వస్తుంది. దాంట్లో రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కట్ చేసుకొని రెండు లక్షల యాభై వేల రూపాయలు మీ వ్యాలెట్కి ఇవ్వటం జరుగుతుంది. ఆరో లెవెల్లో కంప్లీట్ అవ్వగానే తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు లోన్ శాంక్షన్ అవుతుంది. దాంట్లో నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కట్ చేసుకుని ఐదు లక్షల రూపాయలు మీకు లోన్ ఇవ్వటం జరుగుతుంది. ఏడో లెవెల్లో పంతొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు లోన్ వస్తే తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేలు కట్ చేసుకొని పది లక్షల రూపాయల లోన్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఎనిమిదో లెవెల్లో మీకు ఇరవై లక్షల రూపాయల లోన్ ఇవ్వటం జరుగుతుంది. తొమ్మిదో లెవెల్లో నలభై లక్షలు, పదో లెవెల్లో వన్ క్రోర్. టోటల్గా ఒక కోటి డెబ్బై తొమ్మిది లక్షల ఎనభై ఐదు వేల రూపాయల లోను మీరు తీసుకు మీ దగ్గరికి వచ్చిన లోను తిరిగి పే చెయ్యరు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పండి, లోన్ అనేది ఐసాలో ఏ విధంగా ఉంది? బయట మార్కెట్లో, బ్యాంకుల్లో, ప్రైవేటు వ్యక్తుల దగ్గర ఉన్న లోన్ సిస్టమ్కి ఐసాలో ఉన్న లోన్ సిస్టమ్కి ఉన్న డిఫరెన్స్ మీరు అర్థం చేసుకోండి. ఈ లోన్ మీరు తీసుకున్నారు, ఈడకొచ్చిన ప్రతి ఒక్కరికి లోన్ వస్తుంది. ఈ లోను కూడా విత్డ్రా అవుతుంది.
ఇందాక మనకు వచ్చిన టోటల్ లోన్ అమౌంట్లో నుంచి ఇక్కడ విత్డ్రాల్ జరిగితే నాలుగు లక్షల రూపాయలు మనకి ఒక వ్యక్తి మీద వస్తే పది మంది మీద నలభై లక్షల రూపాయలు మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. సెకండ్ లెవెల్లో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఒక్కొక్క వ్యక్తి మీద వస్తే రెండు లక్షల యాభై వేల రూపాయలు రావటం జరుగుతుంది. అది వంద మంది మీద రెండు కోట్ల యాభై లక్షలు వస్తుంది అనమాట. థర్డ్ లెవెల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తి మీద వస్తే వెయ్యి మంది మీద ఎంత వస్తుంది? పదిహేను కోట్ల రూపాయలు వస్తుంది. ఫోర్త్ లెవెల్లో వన్ పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు మనకి ఇక్కడ ఒక వ్యక్తి మీద వస్తే ఐదు వేల మంది మీద యాభై కోట్లు రావటం జరుగుతుంది. ఫిఫ్త్ లెవెల్లో ఒక లక్ష రూపాయలు వన్ పర్సెంట్ వస్తే పదివేల మంది మీద మనకు వచ్చే ఆదాయం హండ్రెడ్ క్రోర్స్ అండి. విత్డ్రాల్ ఇన్కమ్ మొత్తం టోటల్ నూట అరవై ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ వచ్చింది. అంటే ఒక లోను మీద ఒక కోటి రూపాయలు మనం లెక్కేసుకుంటే దాన్ని విత్డ్రా జరిగితే నూట అరవై ఏడు కోట్ల తొంభై లక్షల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్.
ప్రపంచంలో మీరు ఒక కాన్సెప్ట్ చూపించండి, ఒక్క కాన్సెప్ట్ గ్యారంటీగా వస్తాయి ఈ డబ్బులు అని చెప్పే కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లో ఇంత టైంలో ఇంత వెచ్చిస్తే ఇన్ని కోట్లు తీసుకోవచ్చు అని గట్టిగా చెప్పగలిగినటువంటి కాన్సెప్ట్ ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో ఐసా ఒక్కటి తప్ప ఇంకొక కాన్సెప్ట్ లేదండి.